చాలా ఇంపార్టెంట్. గంటల తరబడి కాన్ఫరెన్సులు, మీటింగులు ఇవన్నీ పెడితే కామన్ మ్యాన్కి మీరు జిల్లాలో ఏ విధంగా అవైలబుల్ ఉంటారు? మీరు ఇప్పుడు జిల్లా అడ్మినిస్ట్రేషన్ చూస్తే ఎప్పుడు పోయినా కూడా కలెక్టర్ గారు బిజీనే.
Yeah yeah yeah
busy లేని టైం ఏంటి అంటే ఎవరు చెప్పలేరు.
yeah
మా టైం అట్లా కాదు. మేము కలెక్టర్గా ఉన్నప్పుడు పొద్దున్న ఆరున్నర ఏడుకు మనం ఫీల్డ్కి వెళ్తే మళ్ళీ సాయంత్రం ఏడున్నర ఎనిమిది వరకు వచ్చేవాడు. రోజులు ఎట్లా డివైడ్ చేసేవాళ్ళం అంటే మండే రోజు విధిగా హెడ్ క్వార్టర్లో ఉండేవాళ్ళం. అది జిల్లా అంతా కూడా తెలుసు, కలెక్టర్ ఈరోజు హెడ్ క్వార్టర్లో ఉంటాడు అని చెప్పి.
okay ఓకే
మంగళవారం క్యాంప్ వెళ్ళేవాళ్ళం, మంగళ బుధ.
ఓకే
మళ్ళీ గురువారం వచ్చేసి Meetings అవన్నీ కూడా గురువారం రోజే పెట్టుకునేవాళ్ళు.
ఓ షెడ్యూల్ space. Okay,
So that officers will be free to do that their work.
of course. మీరు ఒక కీలకమైన అంశం లేవనెత్తారు. ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పండి.
No, నేను ఇంకొక నిమిషం. ఇక ఫ్రైడే వచ్చిందంటే ఓన్లీ ఎక్స్క్లూజివ్గా మా ఆఫీసర్స్తోనే మీటింగ్లు పెట్టేవాడు.
ఆహా,
గురువారము శుక్రవారం వాళ్ళకి తెలుసు డేట్స్, వారాలు, సబ్జెక్టులు, ఏ సబ్జెక్ట్ వాళ్ళు ఎవరు రావాలనేది.
ఓకే
మళ్ళీ మేము వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. శనివారము కోర్టు కేసులు ఏమైనా ఉంటే, కోర్టు మ్యాటర్స్ ఏమైనా ఉంటే, హైకోర్టులో ఏం పెండింగ్ ఉన్నాయి, సుప్రీంకోర్టులో ఏం పెండింగ్ ఉన్నాయి.
ఓకే,
ఆ రోజు ఎందుకంటే కోర్టులకు సెలవు, మా జీపీలు లేకపోతే పీపీలు వీళ్ళందరూ వచ్చేసి అప్పేర్ కావడానికి నా నా ముందు వీలవుతుంది.
అదే
ఆ లీగల్ సెక్షన్ కూడా వాళ్ళు వచ్చి నాతో చర్చించడానికి, అంటే ఎవరికి వాళ్ళకి టైం స్లాట్ అనేటటువంటిది ఒకటి అలాట్ చేస్తే అడ్మినిస్ట్రేషన్ సునాయాస సునాయాసనంగా జరుగుతుంది. ఈ ఈ డివిజన్ ఆఫ్ వర్క్ లేదు ఇప్పుడు.
అంటే వారం పొడవునా డివైడ్ అయి ఉండేది, ఏ రోజు ఏది ఏదైనా అదేలేండి.
అంతే కదా, జనాలకి తెలుసు, ఆఫీస్లోనే ఉంటాడు, ఫీల్డ్లోనే ఉంటాడు.
ఓకే,
we need not ఇరవై నాలుగు గంటలు ఈ కాన్ఫరెన్స్లు ఏంటి, ఈ మీటింగ్లు ఏంటి?
అంటే మీరు ఈ ప్రశ్న ఇస్తే ఏడాదిలో కనీసం మూడు నాలుగు సార్లు కలెక్టర్ల కాన్ఫరెన్సులు పెట్టాలని ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. మనం చూసాం కూడా, చంద్రబాబు నాయుడు గారు వచ్చాక రెండు మూడు సార్లు. ఇవి ఇంకా ఎక్కడి వరకు వచ్చాయంటే ప్రతి సమయంలో ఐఏఎస్ ఆయన ప్రజెన్స్ ఉండాలని, టార్గెట్స్ ఉండాలని. ఇప్పుడు ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ అనేది కూడా ఒకటి వస్తుంది అన్నారు. How far governance is done through WhatsApp is a mute question. అది అలా ఉంచి ఇంత అనుక్షణం అకౌంటబిలిటీ, అనుక్షణం రిపోర్టింగ్ అనేది అది సాధ్యమా, అది అవసరమా? అంటే మీరు అడ్మినిస్ట్రేషను ముసోరి లేదా అనేక దశలు దాటి వచ్చినప్పుడు వీటన్నిటికీ స్పెసిఫిక్ పారామీటర్స్ కొలబద్దలు ఉంటాయి కదా.
కరెక్ట్గా చెప్పారు.
ఇంత అకౌంటబిలిటీ
అకౌంటబిలిటీ అనేది కొద్దిగా పెద్ద విషయము, నేను మాట్లాడతాను దాని గురించి.
of course. Yeah,
బట్ అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ను ఉపయోగించడానికి, అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్ను థింక్ చేయటానికి, ప్రజలకు ఈ టైంలో ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటిది సీజనల్. అది అడ్మినిస్ట్రేషన్ అంటే ఏడాది పాటు ఒకటే ఉండదు.
సీజనల్. అదే.
వర్షాకాలం ఉంటుంది, ఎండాకాలం ఉంటుంది. ఆ కాలంలో వచ్చేటటువంటి పరిస్థితులు, కాలమాన పరిస్థితులు అవన్నీ కూడా ఉంటాయి. So the skill of administration depends on the local conditions.
Yes.
If you can tailor your timing to such an extent.
Yes.
ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లోనూ కరువు ప్రాంతాల్లోనూ పనిచేస్తున్నప్పుడు అక్కడ తాగునీరు సమస్య, డెల్టా ప్రాంతంలో పనిచేస్తున్నప్పుడు సాగునీరు సమస్య, చివరి టైల్ ఎండ్ ల్యాండ్.
Of course.
ఆ ప్రాంతానికి తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వడానికి కలెక్టర్కి టైం లేదు ఇప్పుడు. All collectors are treated at par, at par.
At par. Yes yes.
Reports produce చేయటం, ఆ రిపోర్ట్ ప్రొడ్యూస్ చేయాలంటే కింది లెవెల్ నుంచి ఇన్ఫర్మేషన్ రావాలి. కింది లెవెల్ నుంచి వచ్చిన తర్వాత కంపైలేషన్ కలెక్టరేట్లో, మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ అయిన తర్వాత follow up action.
Follow up.
Where is the time to think? Where is the time to act? This is the dilemma in which the present administration is there.
మీరు ప్రకాశం జిల్లా, వాస్తవంగా మీరు ఇందాక పరిచయం, మీరు దళిత వర్గాల నుంచి వచ్చి అనేక దీంట్లో నుంచి ఉన్నత శిఖరాలకు వచ్చారు. పైగా మీరు దాన్ని ఎప్పుడూ ఒక ఫిర్యాదుగా కంటే కూడా దాన్ని ఒక దీనిగా తీసుకొని ఫైట్ చేస్తూ వచ్చారు. గిరిజనుల కోసం కూడా నిలబడ్డారు. ఇదంతా నిజమే. ఈ క్రమంలో ఈ రాజకీయ వర్గాల నుంచేనండి, లేకపోతే మీరు ఇందాక చెప్పిన ఆధిపత్య వర్గాలని మీ పాలనా నిర్వహణలో మీకు సవాళ్ళు ఎదురయ్యి ఉంటాయా?
లేదు రవి గారు, ఇది ఊరికి చెప్పుకోవడానికి పనికి వస్తుంది కానీ నాతో అందరూ సహకరించారు. మండల ప్రెసిడెంట్స్, జిల్లా జడ్పీటీసీ, జిల్లా పరిషత్, ఎమ్మెల్యేలు, ఎంపీలు. వాళ్ళకి ఎందుకంటే మన పనితనం వాళ్ళకి నచ్చితే మనకి ఎంతవరకైనా సపోర్ట్ చేస్తారు. నా ఉద్దేశంలో, నా అనుభవంలో, ముప్పై ఐదేళ్ల అనుభవంలో బ్యూరోక్రాట్స్ను మనము, పొలిటీషియన్స్ నమ్మచ్చు కానీ బ్యూరోక్రాట్స్ నమ్మకూడదు.
Yeah.
I'm sorry to say, coming from that.
Why?
ఎందుకంటే వాళ్ళు చెప్పినప్పుడు
With your background it is a shocking comment.
yes I want to I want to comment.
Bureaucrats నమ్మకూడదు అంశం sir. They ఇక్కడ I I just cross here. There are two extreme opinions. అధికారులు ఏం చేస్తారు, ఇప్పుడు ఐఆర్ఎస్ అంటుంది తప్ప వాళ్ళకి ఏం పని ఇది అని ఊత పదాలుగా మీడియాలో వాడుతున్నవి, పెద్ద ఏమీ సంచలనం ఏం లేదు. ఐఆర్ఎస్ అంటారా, అసలు ఒక పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ ఉన్న తర్వాత వాళ్ళు చెప్పింది వినడం వీళ్ళ పని కదా అనేది. అసలు ఐఏఎస్లు ఐపీఎస్లే చెడగొడతారు, రాజకీయ నాయకులు బాగానే ఉంటారు అనే ఒక వ్యూ. రెండు పూర్తి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు కూడా బ్యూరోక్రాట్స్ను మీద ఆధారపడలేం పూర్తిగా అంటున్నారు. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, what ever it is.
ఆధారపడలేదని అనలేదు. నేను అన్నది ఏంటంటే వీళ్ళని ట్రస్ట్ చేయొచ్చు కానీ వాళ్ళని ట్రస్ట్ చేయలేము.
అదే ఎందుకు అంత అంత డ్రాస్టిక్ కామెంట్?
ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను నేను.
వాళ్ళు ఏదైనా పని చెప్పినప్పుడు మనకు సీనియర్ ఆఫీసర్స్ కొన్ని కారణాల వల్ల మనం పని చేయలేదనుకోండి, service through out the service అది గుర్తుపెట్టుకొని కక్ష తీర్చుకుంటాడు.
ఓ
అది బ్యూరోక్రాట్లో చాలామందిలో చూశాను, అందరని కాదు, most of them.
most of them.
అదే పొలిటీషియన్ ఒక పని చెప్పినప్పుడు మనం చేయకపోయినా కూడా ఆయన ఆ తర్వాత కాలంలో మంత్రి అయినాడు అనుకోండి, ముఖ్యమంత్రి అయినాడు అనుకోండి, అది గుర్తుపెట్టుకోడు. ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసినా కూడా వాళ్ళ దగ్గర పోయి సార్ నన్ను కొద్దిగా కాపాడండి అంటే కాపాడే లక్షణం వాళ్ళకు ఉంది. I respect the elected representative.
Okay, మీకు ఏమన్నా ఉన్నాయా స్పెసిఫిక్?
<laughs> వివరాల్లో కొద్దు
ఊరికనే మచ్చుకు
చూస్తుంటాం మనం. నాకంటూ ప్రత్యేకమైనటువంటి అనుభవం లేదు, but loyalty loyalty కంటే కూడా large heartedness Heartedness.
అంటే absolute loyalty, more than loyalty, large large hearted.
ఇప్పుడు ఈరోజు మంత్రిగా ఉన్నవాడు రేపు ఆ రీషఫిల్లో ఆయన డ్రాప్ అయినాడు అనుకోండి డ్రాప్ అయినాడు అనుకోండి మరుసటి రోజు వచ్చి మా విజిటర్స్ విజిటర్స్ రూమ్లో కూర్చుంటాడు.
ఖచ్చితంగా అంతే కదా ప్రజాస్వామ్యంలో.
అదే మా సీనియర్ ఆఫీసర్సు రిటైర్ అయిన మరుసటి రోజు వచ్చి డైరెక్ట్ కలుద్దాం అనుకుంటారు, కానీ రిటైర్ అయిన తర్వాత విజిటర్స్ రూమ్లో ఎప్పుడు కూర్చోరు.
Oh, so they still feel the services.
Yeah they they are in service అని దాంట్లో తప్పులేదు.
Okay, yeah,
మన ఎక్స్పె మనం ఆ రోజు ఏదో బిజీగా ఉండి ఆయన సరిగా మాట్లాడలేదు అనుకోండి, శ్రీనివాసులు అప్పుడే నన్ను ఈ విధంగా ఇంకా నా మీద విష ప్రచారం మొదలు పెడతారు.
ఓహో. కానీ మీరు చేసిన వ్యాఖ్యల వల్ల రెండు కీలకమైన ప్రశ్నలు వస్తున్నాయి. ఒకటి, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారిపోతుంటాయి, ముఖ్యమంత్రులు మారుతూ ఉంటారు, లేకపోతే సహజం అది, లేకపోతే ప్రజాస్వామ్యానికి అర్థం లేదు. అలా మారినప్పుడంతా అధికార యంత్రాంగము వాళ్ళ యొక్క విధేయతలు, విశ్వసనీయతలు, నిజానికి అధి అధికార యంత్రాంగం రాజ్యాంగానికి విధేయం కానీ రాజకీయ నాయకత్వానికి కాదు వాస్తవంగా చెప్పాలంటే.
You're right.
So వాళ్ళు మారినప్పుడంతా అధికారులు మార్చడము, ఇంకా మార్చలేదండి. ఇప్పుడైతే సోషల్ మీడియాలో కూడా చాలా పోస్టులు, చాలా ఇవన్నీ కూడా చూస్తున్నాం మనం. అదేవిధంగా అధికార యంత్రాంగం